జయశంకర్ భూపాలపల్లి జిల్లా గణపురం మండలం చెల్పూరు కాకతీయ థర్మల్ పవర్ ప్రాజెక్టు ఉద్యోగులకు జాతీయ అవార్డులు. Doctor BR Ambedkar national award అందుకున్న Jarpula Chandan Singh, divisional engineer Kondikoppula Anil Kumar, assistant engineer మరియు తెలంగాణ రాష్ట్ర విద్యుత్ కార్మిక సంఘం జెన్కో అధ్యక్షులు ఎలకంటి రఘోత్తంకి కార్మిక రత్న జాతీయ అవార్డు. హన్మకొండ జిల్లా శాయంపేట మండలం వసంతాపూర్ గ్రామానికి చెందిన వరంగల్ జిల్లా కళాకారులు సాంస్కృతిక సంఘ అధ్యక్షులు జూపాక శివాకు ఉత్తమ గాయకులు జాతీయ అవార్డులు 2024 సంవత్సరంకు గాను అందుకున్నారు. జనవరి 5వ తేదీన హైదరాబాద్లోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో జరిగిన బహుజన సాహిత్య అకాడమీ 8వ తెలంగాణ రాష్ట్ర కాన్ఫరెన్స్ లో బహుజన సాహిత్య అకాడమీ జాతీయ అధ్యక్షులు నల్లా రాధాకృష్ణ చేతుల మీదుగా అవార్డును అందుకున్నారు. ఈ సందర్భంగా నల్లా రాధాకృష్ణ మాట్లాడుతూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీల సాహిత్యాన్ని ముందుకు తీసుకుపోవడం కోసం బహుజన సాహిత్య అకాడమీ వారి ప్రతి ఏటా ప్రజా ఉద్యమకారులకు, సంఘ సేవకులకు, కవులకు, రచయితలకు మరియు స్వచ్ఛంద సంస్థలకు అవార్డును అందజేస్తున్నట్లుగా తెలిపారు. తెలంగాణలోని 31 జిల్లాల నుండి సుమారు 300 మంది డెలిగేట్స్ ఈ కాన్ఫరెన్స్ కి హాజరయ్యారని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు M Gautam, award selections committee సభ్యులు సేవారత్న అవార్డు గ్రహీత బొమ్మకంటి రాజేందర్, చిలివేరు మల్లయ్య పాల్గొన్నారు.
మైకు పెట్టినోళ్ళకు సలాం, మాట చెప్పినోళ్ళకు సలాం, ఆటకు సలాము, నీ ఆటకు సలాము, ఆటకు సలాము, నీ ఆటకు సలాము. అరే ఫోటో దింపినోళ్ళకు సలాం, పోస్టర్లేసినోళ్ళకు సలాం, ఫోటో దింపినోళ్ళకు సలాం, పోస్టర్లేసినోళ్ళకు సలాం, కుర్చీలేసినోళ్ళకు సలాం, కూడగట్టినోళ్ళకు సలాం, ఆటకు సలాము, నీ ఆటకు సలాము, పాటకు సలాము, నీ ఆటకు సలాము. అరే పాటకు సలాము, పల్లె పాటకు సలాము. నీడనిచ్చినోళ్ళకు సలాం, నీళ్ళు దాపినోళ్ళకు సలాం, నీడనిచ్చినోళ్ళకు సలాం, నీళ్ళు తాగినోళ్ళకు సలాం, అర్ధరాత్రినైనా మాకు అన్నం పెట్టినోళ్ళకు సలాం, ఆటకు సలాము, నీ ఆటకు సలాము, పాటకు సలాము, నీ ఆటకు సలాము. అరే పాటకు వందనము, ప్రజల పాటకు వందనము, పాటకు వందనము, ప్రజల పాటకు వందనము. Thank you.